హాయ్ అండి, welcome back to Sirianu's world. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్లో కానీ వెజ్ మంచూరియన్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మంచూరియన్ వాళ్ళు ఎలా చేస్తారో అలానే మనం కూడా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను ఇక్కడ క్యాబేజ్ని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని అలానే ఒక 2 క్యారెట్లను తురుముకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ధనియాల పొడి, ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, పావు కప్పు మైదా, అరకప్పు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకు వాటర్ వేయని అవసరం లేదండి, ఎందుకంటే క్యాబేజ్లో ఉన్న వాటరు, క్యారెట్లో ఉన్న వాటరే సరిపోతుంది, మనకి అవసరమే లేదు వాటర్ అనేది. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కలుపుకొని వేసుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇక్కడ ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను కలిపేది మీరు చూస్తున్నారు కదా, ఇలా ముద్దలాగా చేసుకొని మనం మంచూరియన్ లాగా ఇలా రౌండ్గా ఒక లడ్డు షేప్లో చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని పక్కన ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయినాక లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ఫ్రై అనేది చేసుకోవాలండి. మనం ముందుగానే చేసుకున్న బాల్స్ని ఇందులో 2 2 3 3 అంటే మీకు ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. నాకు ఇక్కడ 7 8 వరకు పట్టినాయి. సో నేను వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే లోపల పిండి అనేది ఉడకదు, మంచిగా అనిపించదు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవనేది గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఫుడ్ కలర్ వాళ్ళు యూస్ చేయని అవసరమే లేదు. మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే వాళ్ళు ఫుడ్ కలర్ యూస్ చేస్తారు కాబట్టి అవి రెడ్గా ఉంటాయి. ఇక్కడ నేను ఇలానే మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో గ్రేవీ కోసం అనేసి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఒక 20% ఉడకనివ్వాలి. అలానే క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒకవేళ మీ దగ్గర క్యాప్సికమ్ కనుక ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోండి. వేసుకొని వీటిని ఒక 30 to 40% మాత్రమే ఉడికించుకోవాలి, ఎక్కువ ఉడకనివ్వద్దు. చూసారు కదా, ఇలా ఉడికినప్పుడు కొంచెము పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి ఇప్పుడు ముందుగా మనము ఫ్రై చేసుకుని పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని ఒకటిని అలా కట్ చేసుకొని లేదా క్రష్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను మ్యాగీ మసాలా యూస్ చేస్తున్నాను. వేసి ఇందులో నేను వెనిగర్ కొంచెం పోసుకుంటున్నాను. అలానే కొంచెం సోయా సాస్ వేసుకొని బాగా కలుపుకోండి మొత్తం పట్టేటట్టు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మొత్తం పట్టేటట్టు కలుపుకుంటే మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలానే కొంచెం టొమాటో కెచప్ని కూడా వేసి ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ పోస్తున్నాను. వాటర్ అనేది ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న మంచూరియన్ కూడా వేసుకోవాలి. ఆ బాల్స్ని అన్నిటిని వేసుకొని వాటికి మొత్తం గ్రేవీ అనేది పట్టేటట్లు కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మన వెజ్ మంచూరియన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనంగా కొంచెం కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకుంటే మాత్రం అచ్చం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసినట్టే ఉంటుందండి. కొన్న అవసరం లేకుండా ఇంట్లోనే మంచి హ్యాపీగా తినేసేయచ్చు. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.